Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
MahaShivRatri శుభాకాంక్షలు అండి.
ఐడ్రీమ్ ప్రేక్షకులకు కూడా MahaShivRatri శుభాకాంక్షలు.
అంటే
ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు.
అయితే శివరాత్రి రోజున, ముఖ్యంగా ఈ MahaShivRatri రోజున చాలా వరకు అంటే ఎప్పుడు ఉపవాసం ఉండని వారు, జాగరణ చేయని వారు కూడా ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కసారి శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు, ఆలయానికి వెళ్తారు, స్వామికి అభిషేకం చేస్తారు, జాగరణ ఉంటారు, విశేషంగా చూస్తూ ఉంటాం. అసలు ఎందుకని ఉపవాసము, జాగరణ ఈ రోజు విశేషం, ఎందుకని ప్రత్యేకంగా ఉండాలి? ఆ రోజున స్వామిని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే స్వామి ఎట్లాగో అభిషేక ప్రియుడు, అందరికీ తెలిసిందే. మరి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే స్వామిని ప్రసన్నం చేసుకోగలుగుతాము, వాటి గురించి.
తప్పనిసరిగా అండి. ఈశ్వరానుగ్రహ దైవ పుంసాం అద్వైత వాసన అంటే ఈశ్వరుని ఆరాధన చేస్తే మనకి అద్వైత వాసన అంటే అద్వైతం అంటే ఉన్నదొకటే, ఉన్నదొకటే ఆత్మ.
హ్మ్.
మనందరం కూడా తెలుసు, సోల్ ఎన్లైట్మెంట్ అని తెలుసు ఈ కాలంలో. అందుకని ఆ రకంగా అసలు ముఖ్య ప్రధానమైనటువంటి అవసరం మనిషికి నేనెవరు అని తెలుసుకోవడం ప్రధానం.
హ్మ్.
అందుకోసం మానవ జన్మెత్తాడు. శివాయ గురవే నమః. శివుడు ఎవరు అని అంటే గురు ద్వారా, గురుముఖత ద్వారా మనం గనక ఆచరిస్తే మన జన్మ ధన్యం అవుతుంది. అందుకని శివరాత్రి రోజున అంత దూర ప్రయాణాలు చెయ్యొచ్చు, ఓపిక ఉన్నప్పుడు, లేనప్పుడు కూడా శివుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే మనకు గణపతి చవితి రోజున ఎలా అయితే చూపించారో కథ పురాణంగా, శివపార్వతుల చుట్టూ తిరిగితే గణాధ్యక్షుడిగా ఎలా అయినాడో మనకు కూడా మన అవసరాలన్నీ అలా గురువు చుట్టూ ప్రదక్షిణ చేసి గురు పాదాలని కనుక అభిషేకం చేసిన ఆ శివరాత్రి రోజున నేను మాది కుర్తాళపీఠం, మౌనస్వామి పీఠం, విమలానంద భారతి మా మేనమామ.
హ్మ్. తీరిపోతాయి. హ్మ్.
అందుకని ప్రస్తుతం ఉన్నటువంటి సిద్ధేశ్వరానంద భారతి పాదపద్మాలకి నమస్కరిస్తూ నేను ఒక సంవత్సరం ఒకానొక సంవత్సరంలో మన హైదరాబాద్లో ఆయన వచ్చినప్పుడు నల్లగుంట దగ్గర ప్రాంతంలో రామాలయం దగ్గర ఆ వారం రోజులు వ్యాఖ్యానానికి ఆయన వచ్చినప్పుడు ఆ శివరాత్రి సందర్భంగా నేను స్వయంగా ఏ క్షేత్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా ఎక్కడికో వెళ్లకుండా ఆయన పాదపద్మాలకి భార్యా సమేతంగా నేను అభిషేకం చేశాను.
హ్మ్. హ్మ్.
నా జన్మ ధన్యమైంది. అందుకని ఈ రోజున ఈ జ్ఞానం అనేక మంది గురువులు, గురు పరంపర హరిపురాల విశ్వం గారితో ఆరంభమై అనేక మంది గురువుల యొక్క ఆశీర్వాదంతో ఇప్పటి వరకు ముప్పై ఐదు పుస్తకాలు రాశాం. అందుకని ఈ శివ పంచాక్షరిని ప్రతి వాళ్ళు కూడా తల్లి తండ్రి కూడా పిల్లలకి ఆ మంత్రరూపేణ ఇవ్వచ్చు.
హ్మ్.
అందుకని అన్ని మంత్రాలకి వేరే వాటికి నియమ నియమాలు ఎక్కువ ఉన్నా శివపంచాక్షరికి ఉండదు.
అవును.
అయితే ఇందులో ఒక రహస్యం ఉంది శివపంచాక్షరిలో.
హ్మ్.
ఓం నమః శివాయ అందరికీ తెలుసు.
అవునండి.
అయితే ఈ ఓం నమః శివాయ వల్ల ఇది శక్తి మంత్రం, శక్తి ప్రధాన మంత్రం.
హ్మ్.
అలాగే ఓం శివాయ నమః, దీన్నే ఓం శివాయ నమః అంటే సదాశివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
అదే అంతే, ఓం శివాయ నమః, ఓం నమః శివాయ శక్తి వస్తుంది.
తిరగేసి చదవడం అంతే. ఓం. హ్మ్. హ్మ్. ఆ!
అందుకని శివశక్త్యాయుక్తో యతి భవతి. లలితా సహస్రనామాలు కూడా శివశక్త్యా అని చివరిలో లలితాంబికాయై నమః అని నామం ఉంటుంది.
అవును. అవును.
ఏం చూపిస్తోంది? అమ్మవారి అమ్మవారికి ఏది ఇష్టం?
హ్మ్.
ఈశ్వరుని అభిషేకం చేయడం, ఈశ్వరుని ఆరాధించడం ఇష్టం.
ఆ!
ఈశ్వరుడికి ఏమి ఇష్టం?
హ్మ్. అమ్మ.
శక్తిని ఆరాధించడం ఇష్టం. అంటే మన దేహంలో కింది భాగం శక్తి, హృదయం నుంచి పై భాగం ఈశ్వరుడు.
హుహు.
శివలింగమే మొట్టమొదట. అసలు ఈ దేవాలయాలు, ఈ విగ్రహాలు, ఈ రూపాలు లేనప్పుడు మొట్టమొదట ఆవిర్భవించినది ఏది?
ఆ!
శివలింగం. అందుకని ఆ శివలింగం కింది దాన్ని పానపట్టం అంటారు, పైదాన్ని లింగం అంటారు.
హ్మ్.
అందుకని పైది ఏం చూపిస్తుంది? మన శిరోభాగాన్ని చూపిస్తుంది.
అవును.
కింది భాగం మన మన దేహం కింది భాగాన్ని చూపిస్తుంది.
హ్మ్.
అందుకని ఇది సైన్స్ ప్రకారంగా తెలుసుకోవాల్సిన విషయం. అందుకని ఈ శివరాత్రికి ఎక్కువ ప్రాధాన్యత. కాశీ విశ్వేశ్వరుడు అన్నారు.
హ్మ్.
ఈ విశ్వానికి ఈశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడు. కాశీ అంటే అసి, మా త్రినేత్రం, మనకు కూడా పాలభాగంలో.
హ్మ్.
అందుకని మనం బొట్టు కానీ విభూతి కానీ పెట్టడంలో అర్థం ఏంటంటే జ్యోతి స్వరూపం ఈశ్వరుడు అంటే ఆ లింగోద్భవ సమయంలో అసలు శివరాత్రికి ఎప్పుడు ప్రాధాన్యత, ఏం మీరు ఏం అభిషేకం చేస్తారా దాని గురించి ఎలాగ చెప్దాం.
ఆ! హ్మ్.
పంచామృతాలతో అభిషేకం చేస్తాం. కానీ మీరు మామూలుగా జలాన్ని, కొబ్బరి నీళ్ళని కానీ గంగా జలాన్ని కానీ జలంతో అభిషేకం చేసినా ఆయన సంతోషిస్తాడు ఈశ్వరుడు.
హ్మ్.
మనం ప్రతిదీ అన్నీ ఉండాలని ఏం లేదు.
అవును.
అందుకని మనం ఇప్పుడు పగలు ఎంత శ్రమ పడ్డారా, ఏం జపం చేశారా, క్షేత్ర దర్శనం చేశారా ప్రాధాన్యత కాదు.
హ్మ్.
లింగోద్భవ సమయానికి పన్నెండు నుంచి ఒంటి గంట సమయంలో లింగోద్భవ సమయం అంటారు.
హ్మ్. ఆ!
ఆ సమయానికి మనం మెలకుగా ఉండాలి, శివనామ జపం చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందండి, అప్పుడు యోగ ధ్యానంలో మీకు ఆ జ్యోతి దర్శనం ఒకానొక ఆనంద అనుభూతి కలుగుతుంది. మన లోపల నుంచి జ్యోతి అంటే జ్ఞానము, మనలో ఉండేటువంటి ఆత్మ హృదయంలోనే ఈశ్వర సర్వభూతానాం హృదయోర్జున తిష్టతి అని భగవద్గీతలో కూడా ఈశ్వరుడు ఎక్కడున్నాడంటే నీ హృదయంలో ఉన్నాడని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంత సులభంగా చెప్పినటువంటి ఈశ్వరుని మనం ఒక రాత్రిపూట అలా పన్నెండు గంటల నుంచి ఒంటి గంట రెండింటికి కనీసం ఆ ఒక్కరోజు పన్నెండు నుంచి రెండు గంటల లోపల మనం అంత ప్రశాంతంగా కూర్చోవడానికి మనం ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని మనం ఎక్కడెక్కడో క్షేత్రాలు అక్కడిక్కడ తిరగద్దనేం లేదు, అన్నీ అద్భుతమైన క్షేత్రాలే, వాటి తిరగచ్చు.
అదే.
తర్వాత పంచా ఎలా పూజించాలి అంటే పంచామృతాలతో పూజించాలి.
హ్మ్.
పాలు, నెయ్యి, పెరుగు, తేనె, చక్కెర, ఇవి పంచామృతాలు.
హ్మ్.
వీటిలో ఏం చూపిస్తున్నాయి అవన్నీ మనకి? ఈ నెయ్యి, నెయ్యి కనుక మనం వాడినా ఈ ఎడమ నాసికానంధ్రాన్ని ప్రేరణ కలిగిస్తుంది నెయ్యి.
హ్మ్.
తేనె మనం ఎందుకు తీసుకుంటాం?
ఆ!
కుడి నాసికా రంధ్రానికి. అందుకని దీనికి ఏదైనా బ్లాకేజెస్ ఉంటే ఒక చుక్క తేనె వేస్తారు.
హ్మ్.
అందుకని లెఫ్ట్ సైడ్ నాస్ట్రిల్ కరెక్ట్గా లేకపోతే ఒక చుక్క నెయ్యి వేస్తారు, స్వచ్ఛమైంది ఆవు నెయ్యి.
హుహు.
ఇవన్నీ ఆరోగ్య సూత్రాలు.
ఆ!
మన ముందు మన హెల్త్ కాపాడుకోవడం కోసమే ఈ దేవతా రూపాలుగా ఈ పూజలు కానీ ఇవన్నీ పెట్టారు.
కానీ ఇప్పుడు వేయొద్దంటున్నారు గదండీ! ఈ నూనెలు ఇవన్నీ ముక్కుల్లో, చెవుల్లో.
నూనె వేయకూడదు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఆవు నెయ్యి వేయచ్చు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక్క డ్రాప్ అంతే వేయచ్చు.
హ్మ్. నెయ్యైనా వేయొచ్చా ఇప్పుడు? హ్మ్. హ్మ్. ఆ!
అది ఉన్నదే. మన పంచామృతాలు ఎందుకు వాడుతున్నాం భగవంతుడికి, వాటిలో అంతరార్థం ఉంటుంది అలా ప్రతిది కూడా.
హ్మ్. ఆహా!
అలాగే ఆ ఈశ్వరుడికి మనం స్వరూపంగా భావించినప్పుడు ఆయన ఈ చర్మం, ఒక జంతు చర్మాన్ని ధరిస్తాడు.
హ్మ్. అవును.
అదేం చూపిస్తోంది?
హ్మ్.
పృథ్వీతత్వానికి నిదర్శనం జంతు చర్మం. అలా ఆయన పైన గంగ ఉంటుంది, అది జలానికి ప్రాధాన్యత.
ఆ!
అంటే మనం కాశీ విశ్వేశ్వరుడు అన్నాం, జలానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి.
హ్మ్.
మనం తీసుకునే ఆహారం కన్నా దానికన్నా ఎక్కువ శాతం జలం ఉండాలి. ఇప్పుడు అన్ని అనారోగ్యాల కారణం ఏంటి?
ఆ!
మనం పదార్థంగా ఎక్కువ తీసుకుంటున్నాం, స్వచ్ఛమైన జలాన్ని ఎక్కువ లిక్విడ్ డైట్స్, పళ్ళ రసం కానీ ఎనీథింగ్, మజ్జిగ కానీ అనేక రకాలుగా తీసుకోవచ్చు.
తక్కువ తీసుకుంటాం. హ్మ్.
కానీ మనకు మనమే పరీక్ష చేసుకోవాలి.
హ్మ్.
ఈ పంచామృతాలతోటి ఆ ఈశ్వరాభిషేకం చేస్తున్నప్పుడు మనం రేపటి నుంచి మన లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకోవాలి, స్వరూపాన్ని చూసినా తెలుస్తుంది మీకు.
హ్మ్.
ఏమని? ఆ చర్మం చూస్తే పృథ్వీతత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి.
అవును.
అంటే మన కాన్స్టిపేషన్ లేకుండా ఉండాలి అంటే అక్కడ పులగం అనేటువంటి పదార్థాన్ని నివేదన చేస్తూ ఉంటారు మామూలు దేవతలుగా.
హ్మ్.
ఎందుకు చేస్తారు?
హ్మ్.
అది తింటే మనకి మూలాధారం రెక్టిఫై అవుతుంది, కాన్స్టిపేషన్స్ పోతుంది.
ఆహా!
నెక్స్ట్ స్వాధిష్టాన చక్రం, జలతత్వం.
హ్మ్. హ్మ్.
పైన గంగ ఏం చూపిస్తోంది? రోజు తొమ్మిది గ్లాసులు నీళ్లు స్వచ్ఛమైన తాగాలని చూపిస్తోంది.
ఆ ఈశ్వరుడు అది చూపిస్తున్నాడు.
హ్మ్.
మీరు పూజ ఎంత చేశారా, ఎక్కడికి వెళ్ళారా, ఏ క్షేత్రం వెళ్ళారా, అది మీ ఇష్టం, మీ ఓపికని బట్టి.
ఆ!
అందుకని ఆ శివరాత్రి రోజున ఈ ఐదింటి మీద మనం దృష్టి పెట్టాలి. ఐదు పదార్థాల మీద ఐదు రకాలుగా ఆయన శరీరాన్ని చూస్తున్నప్పుడు, ఆ దేహాన్ని చూస్తున్నప్పుడు మనకు భావన కలగాలి. ఇదే తత్వబోధ. అందుకని శివాయ గురవే నమః అని ఒక గురువు ద్వారా గనక ఈ ఓం నమ శివాయ కానీ ఓం శివాయ నమః కానీ మంత్రదీక్షగా తీసుకొని చేస్తే మన జన్మ ధన్యమవుతుంది. అందుకని ఒకటి చర్మము, రెండోది గంగ, తర్వాత త్రినేత్రం అగ్నిని చూపిస్తోంది, అగ్ని ప్రాధాన్యత చూపిస్తోంది.
హ్మ్. హ్మ్.
తర్వాత డమరుకం శబ్దానికి ఆకాశ తత్వాన్ని చూపిస్తోంది.
హ్మ్.
ఆయన ఆయన రాసుకున్న విభూది అంతా వాయుతత్వాన్ని చూపిస్తోంది.
హ్మ్.
ఈ పంచతత్వాలే.
అవును.
ఫైవ్ ఎలిమెంటల్ బాడీ మనది. మనలో ఉన్న ఫైవ్ ఎలిమెంట్స్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మనది.
ఆ! అవును.
ఏ పండుగ వచ్చినా, ఏ సందర్భంగా వచ్చినా.
హ్మ్.
అందుకని ఆఖరికి ఆయన్ని భగవన్ నామస్మరణ చాలా మంచిది. ఈ నామం చేయలేకపోయినా, వేరే పూజలు చేయలేకపోయినా, అష్టోత్తరం చేయలేకపోయినా రోజు సంధ్యావందనంగా ఈసారి మనకి ఆదివారంగా వస్తోంది శివరాత్రి.
ఆహా!
ఏం చూపిస్తోంది? ఈ సూర్యుడే భవ ఈశ్వరుడు, ఆ పైనున్న సూర్యుడే ఈశ్వరుడు. సూర్య ఉపాసన చెయ్యాలి, అందరూ కూడా సంధ్యా సమయంలో వందనం చెయ్యాలి.
హ్మ్. ఆహా!
మరి ఎలా చేస్తారండి వందనం అంటే, నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రభావే శిరోరుభావే సహస్రనామే పురుషార్థ అని చెప్పేసి శాశ్వతే అని చెప్పేసి సహస్రకోటి యుగధారిణే నమః. ఇది భగవన్ నామ స్మరణ.
హ్మ్.
దీని ద్వారా ఇది సంధ్యావందనంలో ఉంటుంది.
హ్మ్.
ప్రతి మనిషి పిల్లలందరికీ ఇది నేర్పాలి. గాయత్రి పరివార్ వాళ్ళు ప్రతిరోజు ఆచరిస్తారు ఇందులో.
హ్మ్.
అందుకని ఈ రకంగా ఈ భగవన్నామస్మరణ చేసిన ఈశ్వరుడు సంతోషిస్తాడు.
హ్మ్.
లేదా ఓం నమ శివాయ, ఓం శివాయ నమః మంత్రంగా చేసుకోండి. అది అదేం చూపిస్తోంది? సహస్ర శీర్ష, సహస్రనామాలతో పూజ చేస్తున్నారు కదా.
అవును.
దీని అర్థం తెలుసుకో ఉంటే కదా మనకి జన్మ సార్థకత అవుతుంది. అందుకని దీని అర్థం ఎక్కడుందండి? పురుష సూక్తంలో ఉంది.
హ్మ్.
అంటే రుద్రం, ఆ రుద్ర చమకాలతోటి అభిషేకం చేస్తుంటారు, పురుష సూక్తంతో స్త్రీ సూక్తంతో కూడా చేస్తుంటారు.
హ్మ్.
అందుకని అందులో ఆ రహస్యం ఉంది, పురుషుడు కాబట్టి సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్.
హ్మ్.
ఆ పురుష సూక్తం మొట్టమొదటి ఒక్క శ్లోకంలోనే అసలు ఈ భగవంతుడు ఎవరు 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 అనే రహస్యం అంతా ఉంది.
హ్మ్.
అందుకని ఇది గురుముఖత. మనం ఈ ఈ సూక్తాలని, పంచ సూక్తాలని ఒకప్పుడు పిల్లలందరికీ గురువులు కూడా సాంప్రదాయంగా ఏం నేర్పుతారండి, ఏం నేర్పాలి గురువు అంటే పంచ సూక్తాల్ని నేర్పాలి.
ఆ! హ్మ్.
పురుష సూక్తం, స్త్రీ సూక్తం, నీలా సూక్తం, భూ సూక్తం ఇలా ఉండేది.
ఆ!
ఈ విధంగా మీరు ఆ ఈశ్వరారాధన చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ ఐదు కూడా మనకి ప్రధానమైన క్షేత్రాలు.
కంచి భూతత్వానికి సంబంధించింది, జంబుకేశ్వరం జలానికి సంబంధించింది, అగ్నితత్వం అరుణాచలం అగ్నికి సంబంధించింది, మన దగ్గర ఉన్న కాళహస్తి వాయుతత్వానికి సంబంధించింది, చిదంబరం ఆకాశతత్వానికి సంబంధించింది.
హ్మ్. హ్మ్.
పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇలా ఐదు శివ శైవ క్షేత్రాలు ఉన్నాయి.
అవును.
ఇది ఒక్కోటి ఒక్కోటి మనలో ఏ తత్వం సరిగ్గా లేదో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవి ఉన్నాయి క్షేత్రాలు.
హ్మ్. హ్మ్.
అలానే ఇది సైన్స్ అండి, ఇది గురుముఖత విద్య. దీన్ని గురుముఖత మనం తెలుసుకొని విద్యగా నేర్చుకొని మన శరీరాన్ని మనమే బాగుపరుచుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ ఆరో మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే కొన్ని లక్షల రూపాయలు సేవ్ అవుతాయి.
ఏదో ఒక క్షేత్ర దర్శనమైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి నామజపమైనా చేసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు. ప్రతి నెల కూడా MahaShivRatri వస్తుంది.
హ్మ్.
ఒకవేళ ఈ శివరాత్రికి మనం అనుకున్నంతగా చేయలేకపోయినామండి అంటే పన్నెండు నెలలు అవకాశం ఇచ్చాడు.
హ్మ్.
ప్రతి నెల క్యాలెండర్లో చూసుకోండి, మాస శివరాత్రిని వస్తుంది.
హ్మ్.
పోనీ ఆ రోజు చేయండి మీరు అనుకున్నది.
ఆహా! అంతే ఫలితం ఉంటుందా?
ఆ రోజు క్షేత్రానికి వెళ్ళండి, అక్కడ చేయండి.
హ్మ్. హ్మ్.
పన్నెండు అవకాశాలు ఇచ్చాడు భగవంతుడు.
హ్మ్.
కనీసం ప్రతి మనిషి ఐదారు అవకాశాలని సులభంగా పొందొచ్చు.
హ్మ్.
ఒక ఐదారు మనం మిస్ అయినా ఏమన్నా అన్య అకారణంగా కుదరపోయినా ఐదారు నెలలు మాత్రం ఈశ్వరారాధన చేసుకోవచ్చు చక్కగా.
అంతే. మిగిలినవి.
మాస శివరాత్రి ప్రతి నెల శివరాత్రి, దాన్నే జగ్నేకే రాత్ అని ముస్లిమ్స్ చేస్తారు.
హుహుహు. ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.